ఇప్పుడు ఈటీవీ విన్తో పాటు థియేటర్లో కూడా సూపర్ సక్సెస్ని లిటిల్ హార్ట్స్తో అందుకున్న Mouli will speak now.
Hello అండి, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you, thank you so much. Thanks meet అంటే మనం ఆడియన్స్కి thanks చెప్పాలి. మా వాళ్ళంతా మీ టీంకి మళ్ళీ ఎన్ని ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా టీం అందరికీ థ్యాంక్స్లు చెప్పేస్తున్నారు. మా టీం అందరూ అంత కష్టపడ్డారు. టీం అందరూ ఎంత కష్టపడ్డారంటే ప్రతి ఒక్కరు ఫుల్ 100% ఎఫర్ట్ పెట్టారు. Thank you, thank you so much. నేను పేరు పేరున అందరికీ thank you. ఈరోజు మాత్రం ఆడియన్స్ గురించి మాట్లాడాలండి. ఆడియన్స్ పిచ్చోళ్ళ మీరు, ఒక మంచి సినిమా వస్తే ఇంత సపోర్ట్ చేస్తారా? ఎంత అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మంచి సినిమా చేసామని తెలుసు. ఫస్ట్ వీక్ వస్తారు, కొంతమంది వస్తారు, నెక్స్ట్ వీక్ ఆడుతుంది, టాక్ స్ప్రెడ్ అయ్యి అనుకున్నాం. దానికే ప్రిపేర్ అయ్యాం. ఫుల్ ఎఫర్ట్స్ పెట్టాం ప్రమోషన్స్లో కానీ, జనాలకు తెలిసే దానిలో కానీ. ఎంత జనాలకు తెలిసినా ఇప్పుడు ఓటీటీలో చూశారు, థియేటర్కి రప్పించడం అంటే కష్టం, అసలు వస్తారా లేదా అని డౌట్ ఉండింది. అందరికి తెలిసింది ముందు, ఇది ఒక సినిమా వస్తుందని అయితే అందరికి తెలిసింది, కానీ ఇది థియేటర్కి వస్తారా, రప్పించగలమా అని చాలా భయపడ్డాం. కానీ ఫస్ట్ రోజు ప్రీమియర్స్ ఫుల్స్, ఫస్ట్ రోజు ఫుల్స్, మొత్తం డే వన్నే 2.5 crores మా సినిమా బడ్జెట్ కన్నా ఎక్కువ. అది పిచ్చోళ్ళు అయిపోయాం. Thank you నన్ను నమ్మి సినిమాకి వచ్చినందుకు. అండ్ మనం సాయి మార్తాండ్ అలాగే బ్యూటిఫుల్ సినిమా తీశాడు, మీ అందరినీ కూర్చోబెట్టింది. ఇప్పుడు అది ఈ వారం, నెక్స్ట్ వారం, అన్ని వారాలు ఆడుతుంది ఖచ్చితంగా. అంత లవ్ చూపిస్తున్నారు అసలు. Thank you అంటే thank you so much. ఆడియన్స్కి ఎంత thank you చెప్పినా తప్పులేదు. నాకైతే ఈ వారం ఎన్నిసార్లు ఏడ్చానో నాకే తెలీదు. ఏంటి ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు, ఏంటి ఇది అది అని. నాకు కొంచెం ఎవడైనా కదిపితే కంట్లో నీళ్ళు తిరుగుతున్నాయి, అంత లవ్. అసలు కమెంట్స్ ఎవరైనా సినిమా బాగాలేదు అని ఎవడైనా కమెంట్ పెడితే ఆడిని కింద వేసుకుంటున్నారు. అదే కాకుండా ప్రతి ఒక్కరు ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కాల్స్ చేస్తున్నారు, ట్వీట్లు వేస్తున్నారు. బండ్ల గణేష్ అన్న మొన్న కాల్ చేసి, అమ్మా మౌలి చెత్తకమింగామమ్మా అన్నాడు నా తన స్టైల్లో. చాలా చాలా అంటే చాలా thank you అన్న. అండ్ రవితేజ గారు ఈరోజు కాల్ చేశారు. నా చిన్నప్పుడు నేను చేసిన సినిమా లాగే ఉంది, చాలా అంటే చాలా బాగా చేసావు అని చాలా చెప్పారు. Thank you so much. Nani గారు నా ఫేవరెట్ హీరో, ఆయన ట్వీట్ వేశారు. ఆయన ట్వీట్ వేస్తే నేను ఎక్కడ గాల్లో ఉన్నాను, ఇంకా దిగలేదు, నేను ఇంకా గాల్లోనే ఉన్నాను. ఈ వారం అంతా గాల్లోనే ఉంటాను, నేను కిందకి దిగను. ఈ మూమెంట్ ఎంజాయ్ చేస్తున్నాను, 100 to 100% enjoy చేస్తున్నాను. ఎవడు ఆపలేడు, ఎంజాయ్ చేయడం ఆపలేడు. నేను గాల్లోనే ఉంటా ఈ వారం అంతా. అప్పుడప్పుడు ఇక్కడ ఎలా స్టేజ్ మీదకి వస్తా.
Thank you, thank you, thank you so much audience. ఇలాగే కష్టపడతా, మంచి స్క్రిప్ట్లతోనే వస్తా, మంచి సినిమాలతోనే వస్తా. మీరు అలాగే నమ్మి థియేటర్కి రండి, ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తా. మీ రూపాయికి 10 రూపాయలు వర్త్ కంటెంటే తీసుకొస్తా. అండ్ ప్రొడ్యూసర్లకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఖచ్చితంగా వాళ్ళు రూపాయి పెడితే 10 రూపాయలు వచ్చేలాగా పనిచేస్తా. అదే నేను చేసేది. Thank you, thank you so much.
Mouli, Mouli ఒక్క డైలాగ్. పర్లేదు, ఆ డైలాగ్ కదా, ఆ డైలాగ్ కదా, వేరే డైలాగ్.
బాబు అన్నీ ఒఫెన్సివ్ డైలాగ్సే ఉన్నాయండి. అన్నీ మీ అమ్మకే, నీ మీద ఒట్టే, ఇవన్నీ చెప్తుంటే తిడుతున్నారు కొంతమంది.
అదో ఏదో చెప్పమంటున్నారు వెనకాల నుంచి, ఆయన దగ్గర నుంచి.
ఆ డైలాగా I love you అండి.
వాళ్ళు కూడా మిమ్మల్ని లవ్ చేస్తున్నారండి. So thank you so much. And ETV Win content head Nitin గారు మాట్లాడతారు ఇప్పుడు. మామూలు ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు.
హాయ్ అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you so much.
కొంచెం వాల్యూమ్ ఎలా పెరుగుతుంది?
హాయ్ అందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you so much. అన్న మాట్లాడే అన్న కొంచెం. సో ఫస్ట్ మా డైరెక్టర్కి thanks చెప్పాలి నాకు ఛాన్స్ ఇచ్చినందుకు. అప్పుడే అనుకున్నాడు సెట్ కానని, స్టార్టింగ్ అరే అంత సెట్ అయితే లేడు రా అని అన్నాడు. ఫస్ట్ నేను భయపడుతూ ఉండే ఆడిషన్ ఇచ్చినప్పుడు. దాని తర్వాత ఒక అడుక్కునేది చేసిండే, ఒక ఆ రోల్ కాదు, దాంట్లో ఒకటి చేస్తే అరే ఇది కరెక్ట్ సెట్ అయ్యిండ్రా అని అన్నాడు. అప్పటి నుంచి ఇంకా అన్న వాళ్ళతోనే ఉండే. సో అన్న thank you so much అన్న, నువ్వు ఉన్నందుకే ఇప్పుడు నాకు ఇది. Thank you అన్న. నితిన్ అన్న, సాయి అన్న thanks అన్న. నితిన్ అన్న నాకు ముందే అప్పుడు చెప్పిండు మొన్న, అరే ఈ మూవీ తర్వాత నువ్వు ఈ మూవీ పేరు చెప్పుకోవచ్చురా అట్లనే కదా. సారీ అన్న, ఆగు, ఏమనుకోకండి నాకు కొంచెం అది అయితే ఇప్పుడు చెప్తా. నితిన్ అన్న అన్నాడు నాకు మొన్న, అరే ఉప్పెన తర్వాత ఈ మూవీ నుంచి నీ నేమ్ ఇంకా పెద్ద వస్తుందిరా చూడు అని అన్నాడు. అది అన్నట్టే ఇంకా కరెక్టే అట్లనే వెళ్ళింది. Thanks అన్న నితిన్ అన్న, thanks అన్న. అన్న సాయి అన్న thanks అన్న. అన్న వినోద్ అన్న thanks అన్న. అన్న thanks అన్న. అరే నాకు పేర్లు గుర్తున్నాయి, సడన్గా మర్చిపోతున్నా. సరే, నాకు మౌలి, శివాని, నిఖిల్ వీళ్ళు నాకు సెట్స్లో బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు మొత్తం. మెయిన్ మౌలి, నిఖిల్ అంటే నాకు ఇంకా క్లోజ్ అయిపోయారు. మేము ఎప్పుడు రూమ్లోనే నార్మల్గా ఏమైనా అనుకున్నా కానీ కూడా కాన్సెప్ట్ ఏమైనా కూర్చొని అనుకునేటోళ్ళం. So Mouli thanks. So Vamsi Nandapati గారు sir thank you sir. Sir sir ఇంకా సార్ బన్నివాస్ గారు thank you sir. ఇక్కడ ఈ thanks meet అని thanks చెప్పడానికని వచ్చిన. సో కానీ వీళ్ళందరూ ఉన్నందుకే నేను ఇక్కడ ఉన్నా. Thank you so much. ఇంకోటి మర్చిపోయినా, సింజిత్ అన్న thanks అన్న.
సంజిత నాకు చెప్పలేదా? ఇంకోటి ఆదిత్య హాసన్ అన్న thanks అన్న, నన్ను నమ్మి, అందరినీ నమ్మి, నన్ను నమ్మి ఈ మూవీలో పెట్టినందుకు thanks అన్న. ఇంకా ఇంకోటి మీమ్స్లా అందరు మీమ్స్ పెడుతున్నారు, నేను పేడ్ అనుకుంటున్నారు, మనోళ్ళే చెప్తున్నారు, ఏం పేడ్ కాదు అది, వాళ్ళందరూ ప్రేమతో పెడుతున్నారు. Thank you so much. Co director scene అన్న thanks అన్న, నన్ను నమ్మినావు చాలా. మిర్చి నిఖిల్, నిఖిల్ బాయ్ thanks bye. ఇంకా అందరికీ thanks, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ. ఇంకోళ్ళు ఉన్నారు, మీకు కూడా thanks అండి, Thanks.
Thank you. Thanks meet అని చాలా గట్టిగా చెప్పినట్టున్నారు ఈ అబ్బాయికి. డైలాగ్ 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 కావాలి. Thanks చాలా చెప్పేశారు అందరూ.
ఇక్కడ అందరు సినిమా చూసిర్రు కదా, అదే అది క్యూటా, అది చెప్తా. క్యూటా క్యూటా, ఆడేమో చెడ్డీ వేసుకొని వచ్చిండు, ఆడేమో నైటీ వేసుకొని వచ్చింది. వాళ్ళని పెట్టి సినిమా తీరా, చెడ్డీ యువకుడు నైటీ యువతి అని. మళ్ళీ thanks అన్న డైరెక్టర్ అన్న నాకు ఛాన్స్ ఇచ్చినందుకు. మా డిఓపికి thanks అన్న నన్ను మంచిగా చూపెట్టినందుకు. ఇంకో వాళ్ళని మర్చిపోతే సారీ, నాకు కొంచెం భయం వేసింది.
అదే మిగిలిన వాళ్ళకి thanks అని చెప్పండి, అయిపోతుంది.
Thank you, thank you అందరికీ thanks.
అంతే చాలు. Thank you so much.
ఒకటి మా డైరెక్టర్గా హగ్ చేయాలి.
మీకు కూడా మీ డైరెక్టర్ గారికి ఇద్దాం ఒకసారి. దానికంటే ముందు హగ్ ఇవ్వాలా? ఓకే. ఓహో.